వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో పాల్గొన్న YSR Congress party PSC member Vinukonda మాజీ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేపడుతున్న ప్రజా వ్యతిరేక విధానాలను తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల్ని నిర్మాణం చేస్తే ఆయన ప్రభుత్వంలో, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజీల్ని మనం నిర్మాణం జరిగితే, ఇవాళ కూటమి ప్రభుత్వం ఆ మెడికల్ కాలేజీలన్నింటిని కూడా ఎవరైతే కూటమి ప్రభుత్వం ఉందో వాళ్ళ బంధువులకి, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి అన్ని విధాల వాళ్ళకి అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మెడికల్ కాలేజీలు పులివెందుల మెడికల్ కాలేజీలో చేరే అన్ని విధాల మిషనరీని పూర్తి స్థాయిలో కంప్యూటర్తో సహా ఎక్స్రేలతో సహా అన్నీ నిర్మాణం చేసి అన్నీ ఏర్పాటు చేసి పేదలకు వైద్యం చేస్తూ ఉంటే అందులో ఉన్న ప్రతి ఒక్క పెద్ద పెద్ద మిషనరీ అన్నీ కూడా పక్కకు తరలిస్తున్నటువంటి పరిస్థితి. ఈ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, వీళ్ళు మెడికల్ కాలేజీ పేదవాళ్ళకి హాస్పిటల్ లేకపోయినా పర్వాలేదనుకునే వీళ్ళు పూర్తి స్థాయిలో చేసినటువంటి మెడికల్ కాలేజీలలో ఉన్నటువంటి పులివెందుల కాలేజీలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా మరి అది ఎక్కడికి తీసుకెళ్తున్నారో తెలియని పరిస్థితిలో ఉంది. అట్లాగే ప్రతి మెడికల్ కాలేజీ అన్నీ ఒక 5 మెడికల్ కాలేజీ నుంచి 5 నుంచి 7 మెడికల్ కాలేజీలు పూర్తయిన పరిస్థితి. ఇంకా తత్తిమాయి కూడా 75-80% పూర్తయినటువంటి కాలేజీలు మొత్తం కూడా హాస్పిటల్ కానీ కాలేజీలు కానీ వాటన్నిటిని కూడా వాళ్ళ దగ్గరకి సంబంధించినటువంటి వాళ్ళ నాయకులకి, వాళ్ళ బంధువులకి, లోకేష్ గారు, వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రయత్నం చేయడం అనేది ఎంతవరకు సబబు అని అడుగుతూ ఉన్నాం. ప్రజలకి ఈరోజు ఒక మెడికల్ కాలేజీ ఉంటే కాలేజీ ఒక్క చదువుకునేదానికే కాదు, అక్కడ 300 పడకల హాస్పిటల్ ఉంటుంది. ఆ హాస్పిటల్ అంతా కూడా పూర్తి స్థాయిలో పేదవాళ్ళకి వైద్యం చేయటానికి ఉపయోగపడే విధంగా దాదాపుగా జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ నిర్మాణం చేశాడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఆ నిర్ణయం తీసుకొని అంత ఫాస్ట్గా నిర్మాణం చేసి ప్రజలకి సేవ చేయాలి, పేదవాళ్ళకి వైద్యం అందించాలి అనే ఉద్దేశంతో ఈ హాస్పిటలు, కాలేజీ అంటే మెడికల్ కాలేజీ అంటే మెడికల్ కాలేజీ వరకే రాదు, హాస్పిటల్ కూడా ఉంటుంది పక్కన. ఇవన్నీ పూర్తి స్థాయిలో ప్రజలకి, పేదవాళ్ళకి అందుబాటులో వైద్యం తీసుకొద్దామనే ఉద్దేశంతో ఆయన నిర్మాణం చేశారు. ఇప్పుడు ఇవాళ ఈ కాలేజీలు ప్రైవేటీకరణ చేసి ప్రైవేటు వాళ్ళకి దారదత్తం చేస్తే ఎవరన్నా పేదవాడు అక్కడికి వెళ్ళి వైద్యం చేయించుకోగలడా? ఇవాళ మొత్తం కూడా ఆ కాలేజీలు మొత్తం కూడా బాగు చేస్తే, మొన్న చంద్రబాబు నాయుడు గారు వైజాగ్లో ఒక యోగా సెంటర్ అని పెట్టి 400 కోట్లు ఖర్చు పెట్టాడు. ఆ 400 కోట్లు కనుక ఈ మెడికల్ కాలేజీలకు కనుక ఈ 20% గనక ఉన్న మిగతా కాలేజీలు ఆ 6-7 కాలేజీలకు కూడా ఏర్పాటు చేస్తే అయిపోద్ది. అంత యోగా అనేది తెల్లారే వరకు ఏమీ కానరాలా, ఏమీ లేదు అక్కడ. గౌరవ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి గారు రిషికొండ పైన అక్కడ ఆఫీసులకి, సెక్రటేరియట్లకి వీటికి సంబంధించి అన్ని విధాలా ఉపయోగపడే విధంగా అక్కడ నిర్మాణం చేస్తే అది ప్రభుత్వానికి వాడుకునేది, ఆయన సొంతానికి కాదు. దాన్ని ప్రచారం ఇంత కాస్ట్లీ పెట్టుకున్నారని, అదైంది 400 కోట్లే. యోగా సెంటర్ పెడితే కూడా నా ఖర్చు అయింది 400 కోట్లే. మరి యోగా సెంటర్ ఈరోజు ఏమీ కనిపించట్లా. మీరు 400 కోట్లు ఖర్చు పెట్టామని చెబుతున్నారు. ఆడ 100 కోట్లు ఖర్చు అయిందా, 50 కోట్లు ఖర్చు అయిందా, ఎందుకు ఖర్చు అయిందా అని ఎవరు అడగట్లా. మరి రిషికొండ మీద దాన్ని పెద్ద భూతద్దంలో చూపిస్తారు. జగన్మోహన్ రెడ్డి సొంతానికి చేసుకోలేదుగా. అట్లాగే ఆ యోగాకి పెట్టిన ఖర్చు ఆ రోజు విశాఖపట్నంలో, ఈరోజు ఆ మెడికల్ కాలేజీకి ఆ ఖర్చు పెడితే, ఆ 400 కోట్లు ఖర్చు పెట్టి ఉన్నడితే పూర్తిగా అయిపోద్ది. ఇవాళ వినుకొండ నియోజకవర్గం తరపు నుంచి మరి ఈ రాష్ట్రం మొత్తం కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ వినుకొండ నియోజకవర్గంలో కూడా 12వ తారీఖున ఉదయం 10:45 ర్యాలీ స్టార్ట్ అయ్యే విధంగా ఏర్పాటు చేయటం జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఆ మెడికల్ కాలేజీలు ర్యాలీకి సంబంధించి ఆ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడానికి వీల్లేదని చెప్పి మనం ప్రభుత్వ అధికారులకి వినతిపత్రం అందించడం జరిగిద్దని వినుకొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, అభిమానులకే కాకుండా ప్రజలందరూ చిన్న చిన్న బడుగు బలహీన వర్గాల అందరికి కూడా ఆ మెడికల్ కాలేజీలు, ఆ మెడికల్ హాస్పిటల్స్ అందరికీ అందుబాటులో ఉండాలని, అందరూ కూడా దీని మీద మరి పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.